క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మర్నాథ. యాత్రికుని ప్రయాణం గ్రంథకర్త జాన్ బన్యన్ గారిచే రచించబడిన పరలోకము మరియు నరకములను గూర్చిన దర్శనములు అనే పుస్తకం ఆడియో కంటిన్యూషన్. ఎపినెటస్. దయనీయమైన స్థితిలో ఉన్న ఈ పాపాత్మకు దురాత్మచే ఇవ్వబడిన సుదీర్ఘమైన ఉపన్యాసం అతనికి కేవలం గుండె కోతనే మిగుల్చుతోంది. భూలోకంలో ఉన్న అనేకుల విషయంలోనూ నరకంలో ఉన్న అందరి విషయంలోనూ ఈ మాటలు వాస్తవములై ఉన్నవి. కానీ భూలోకంలో తాము చేసిన పాపమంతటికి వీరు పొందుతున్న శిక్ష ఎంత భయంకరమైనది. దేవదూత: దీనికి కారణం భూమి మీద వీరు ఉన్నప్పుడు పాపము ఎంత భయంకరమైనదో, పాపం యొక్క పర్యవసానాలు ఎలా ఉంటాయో వీరు ఏమాత్రం ఆలోచించకపోవడమే. ఈ విషయంపై తమ దృష్టిని నిలపనందువల్ల కోట్ల కొలది ఆత్మలు నిత్యనాశనానికి గురవుతున్నాయి. తాము రక్షింపబడడానికి బాగా ఆలస్యమైందని తాము తెలుసుకునేంత వరకు తాము ఏం చేస్తున్నామో, తాము ఎక్కడికి వెళ్తున్నామో అన్న విషయాలను గురించి వారు ఏమాత్రం ఆలోచించరు. ఆలస్యంగా వెల్లుబికిన పశ్చాత్తాపం. అలా మేము మరికాస్త దూరం ముందుకు వెళ్ళామో లేదో, తన దయనీయమైన స్థితిని, పరలోకంలో మహిమపరచబడిన ఆత్మల ఆశీర్వాదకరమైన స్థితిని తలంచుకుంటూ విలపిస్తున్న ఒక వ్యక్తి మాకు కనిపించాడు. ఆ వ్యక్తి ఇలా రోదిస్తున్నాడు: ఇక్కడ నేను నా స్వరూపాన్ని పూర్తిగా కోల్పోయి ఉండగా పరలోకంలో ఉన్న పరిశుద్ధులు దైవిక స్వారూప్యం యొక్క మహిమలో ఎంత తేజస్సుతో ప్రకాశిస్తున్నారు. ఒకప్పుడు ఆ మహిమలో ప్రవేశించే అవకాశం నా ముందుకొచ్చింది. అయితే నా పాపం నా అవకాశాన్ని పరిహాసం చేసింది. ఆ నిత్య మహిమను శాశ్వతంగా కోల్పోయిన నేను ఎంతటి దౌర్భాగ్యుడను! వారికి నాకు మధ్య ఇప్పుడు ఎంత వ్యత్యాసం! పరిపూర్ణ సౌందర్యమైన స్థితిలో వారుండగా నాశనకరమైన స్థితిలోనూ వికారమైన స్వరూపంలోనూ నేనున్నాను. మా ఇరువురి స్థితి ఏమాత్రం పోల్చలేనంత భిన్నమైనది. ఈ ఆశ్చర్యకరమైన వ్యత్యాసానికి కారణం కేవలం ఇష్టపూర్వకంగా నేను చేసిన నా పాపమే. తీవ్రమైన నిత్య నరకాగ్ని జ్వాలల్లో నిరంతర వేదనను అనుభవించేందుకు నన్ను ఇక్కడకు తీసుకొచ్చింది కేవలం నా పాపమే. నా పాపానికి బదులుగా నాకు ఇవ్వబడిన ఈ బహుమానము కేవలము న్యాయమైనదే. నాస్తికులు లేని నరకం. ఆ తర్వాత ఎర్రగా కాల్చబడిన ఇనుప కొరడాలతో దురాత్మలు పాపాత్మలను కొడుతూ వారిని తీవ్రంగా హింసిస్తున్న దృశ్యం నా కంటపడటంతో నా దృష్టి అటువైపు మళ్ళింది. భయంకరమైన ఆ కొరడా దెబ్బలను భరించలేక వారు చేసే హృదయ విదారకమైన ఆర్తనాదాలు నా గుండెను పిండేశాయి. ఆ భయంకరమైన హింసను చూచి క్రూరత్వమే కరిగిపోతుందేమోనని నాకు అనిపించింది. నేను ఆ దృశ్యాన్ని చూచినప్పుడు అలా హింసిస్తున్న ఒక దురాత్మతో ఇలా అనకుండా ఉండలేకపోయాను. ఓ దురాత్మ, ఇక ఆపు. బహుశా నీచే మోసగించబడి ఈ దౌర్భాగ్యమైన స్థలానికి వచ్చిన నీ సహసృష్టి అయిన ఆ వ్యక్తిని ఎందుకు అంత క్రూరంగా హింసిస్తావు?
దురాత్మ: ఈ వ్యక్తులు ఎంత దుర్మార్గులో నీకు తెలియదు. దురాత్మలమైన మేము చెడ్డవారమే అయినప్పటికీ దేవుని ఉనికిని మేము ఎన్నడూ ప్రశ్నించలేదు. దేవుడు లేడని మేము ఎన్నడూ అనలేదు. అయితే ఇక్కడున్న వీరంతా ఎంతటి దుర్మార్గులంటే తమ్మును సృజించిన దేవుని ఉనికినే వీరు ప్రశ్నించారు. వీరు ఇక్కడకు వచ్చేంత వరకు అసలు దేవుడనే వాడే లేడని వీరన్నారు. ఎపినటస్: అలాగైతే వీరందరూ ఒకప్పటి నాస్తికులు అన్నమాట. నిత్యకృప నన్ను ఆటంకపరచకపోయినట్లయితే వీరు నన్ను దాదాపుగా నిత్యనాశనానికి నడిపించి ఉండేవారే. నేను ఆ దురాత్మతో అలా పలికిన వెంటనే హింసించబడుతున్న ఒక పాపాత్మ దుఃఖకరమైన స్వరంతో నా వైపు చూస్తూ గట్టిగా కేకవేసి నన్ను పలకరించింది. మునుపు నాస్తికునిగా ఉన్నవానితో సంభాషణ. పాపాత్మ: నీ స్వరం ఎక్కడో విన్నట్లుంది. నీవు ఎపినటస్వి కదూ? ఆ పాపాత్మ నోట నుండి నా పేరు బయటకు రావడం నన్ను ఆశ్చర్యపరిచింది. ఆ వ్యక్తి ఎవరైంది తెలుసుకోవాలన్న ఆశతో నేను అతనికి ఇలా జవాబిచ్చాను. ఎపినటస్: అవును, నేను ఎపినటస్నే. కానీ దుఃఖకరమైన ఈ నశించిన స్థితిలో ఉన్న నీవెవరువు? నేను నీకు ఎలా తెలుసు? పాపాత్మ: భూమి మీద నేను నీతో ఎంతో సన్నిహితంగా జీవించాను. నేను దాదాపుగా నిన్ను నా అభిప్రాయంతో ఏకీభవించేలా చేశాను. భూలోకంలో సంచలనాన్ని సృష్టించింది ప్రపంచమంతా ప్రసిద్ధిగాంచిన రాకాసి అన్న పుస్తక రచయితను నేనే. ఎపినటస్: భూలోకంలో పేరు ప్రఖ్యాతులు గడించిన హబ్స్, నీవు ఇక్కడికి ఎలా వచ్చావు? నీ స్వరం నేను గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. హబ్స్: అయ్యో, నేనే ఆ దౌర్భాగ్యుడను. కానీ భూలోకంలో నేను ఆర్జించిన పేరు ప్రఖ్యాతులు నాకు ఇక్కడ బహుదూరమయ్యాయి. ఇప్పుడు నేను ఈ నిత్య నాశనకరమైన స్థలంలో చేరిన దౌర్భాగ్యులతో ఒకడును. నా స్వరం మారినందుకు నీవు ఆశ్చర్యపడవద్దు. ఇప్పుడు నా సిద్ధాంతాలు కూడా మారాయి. కానీ ఇలా మారేందుకు బాగా ఆలస్యమైంది. నాలోని ఈ మార్పు వల్ల ఇప్పుడు నాకు ఎలాంటి ప్రయోజనమూ లేదు. దేవుడనేవాడు ఉన్నాడని నేను ఇప్పుడు తెలుసుకున్నాను. కానీ ఏమి ప్రయోజనము? అలా నేను తెలుసుకోవడం బాగా ఆలస్యమైంది. దీనివల్ల నాకు ఇప్పుడు ఎలాంటి ప్రయోజనము లేదు. దీనికి బదులు దేవుడనే వాడు లేకుండా ఉంటే ఎంతో బాగుండునని నేను ఇప్పుడు ఆశిస్తున్నాను. ఎందుకనగా ఆయన నా పట్ల ఎలాంటి దయా కనికరాలను ప్రదర్శించడని, ఆయన ఉనికి నాకు ఎలాంటి లాభాన్ని చేకూర్చదని నాకు తెలుసు. భూమి మీద నేను ఆయన శత్రువుగా జీవించానని నేను ఒప్పుకుంటున్నాను. దానికి ప్రతిగా నరకంలో ఆయన నాకు శత్రువయ్యాడు. ఒక జీవి సహించలేనంత విధంగా సర్వశక్తుడు నన్ను హింసిస్తున్నాడు. నా సొంత జ్ఞానం నన్ను మోసపరిచి ఈ నిత్య నాశనానికి నన్ను నడిపించింది. ఎపినటస్: నీ విషయం నిజంగా చాలా దుఃఖకరమైనది. అయినప్పటికీ నీకు ఇవ్వబడిన ఈ శిక్ష న్యాయమైనదేనని నీవు తప్పక అంగీకరించాలి. ఎందుకంటే భూలోకంలో నీవు రూపొందించిన ఈ సిద్ధాంతాల వల్ల, నీ సిద్ధాంతాల వల్ల ఎంతమందిని నీవు ఈ నిత్యనాశనానికి నడిపించావు కదా. అంతెందుకు, నన్ను కూడా నీవు దాదాపుగా నీ వలలో చిక్కించుకొని ఈ స్థలానికి నడిపించేందుకు ప్రయత్నించలేదు. హబ్స్: నా ద్వారా అనేకులు ఈ దౌర్భాగ్యమైన స్థలానికి వచ్చారన్న తలంపు ఇక్కడ నన్ను మరింత వేదన గురిచేస్తుంది. నేను మొదట నీ స్వరాన్ని విన్నప్పుడు నీవు కూడా ఈ నిత్య శిక్షకు అప్పగించబడ్డావేమోనని భయపడ్డాను. అందరూ సంతోషంగా ఉండాలని నేను ఆశిస్తున్నానని దీని భావం కాదు, కానీ నా ద్వారా ఇక్కడకు చేరుకున్న ఆత్మలు ఇక్కడ నా వేదనను మరింత అధికం చేస్తున్నాయన్నది వాస్తవం. ఎపినెటస్: కానీ నాదొక చిన్న సందేహం. నీవు భూమి మీద జీవించిన కాలంలో దేవుడనేవాడు లేడని నిజంగా నమ్మేవాడివా? సృష్టి దానంతటా అదే ఉనికిలోనికి వచ్చిందని, జీవులు తమంతట తాముగా ఉత్పత్తి అవుతూ వచ్చారని నీవు నిజంగా ఊహించేవాడివా? నిన్ను సృజించిన సృష్టికర్త ఒకడు తప్పక ఉన్నాడని, నీ అంతట నీవుగా ఉనికిలోనికి రాలేదని నీ అంతరాత్మ నీలో గుసగుసలాడుతున్నట్లుగా నీకు ఎన్నడూ అనిపించలేదా? ఈ విషయంలో నీవు నీకు ఎప్పుడూ అనుమానం రాలేదా? భూమి మీద దేవుడు లేడని పైకి బల్లగుద్ది చెప్పే నాస్తికులంతా దేవుడనేవాడు ఒకడు తప్పక ఉన్నాడని తమ అంతరాత్మ తమకు బోధిస్తుండగా తీవ్రమైన మనోక్షోభకు గురయ్యేవారని అనేకులు చెప్పగా నేను విన్నాను. పైకి వారంతా దేవుడు లేడని చెప్తున్నప్పటికీ లోపల దేవుడు ఉన్నాడని నమ్మేవారని నేను విన్నాను. అలాగైతే తమ అంతరాత్మ ప్రబోధం చేస్తున్న దేవుణ్ణి వారు విస్మరించడం ఎంత విడ్డూరం! నేను విన్న మాట వాస్తవం కాదా అన్న విషయాన్ని నీ నుండి తెలుసుకోగోర్చున్నాను. అప్పుడు హబ్స్ ఎపినెటస్ అడిగిన ప్రశ్నకు ఈ రీతిగా జవాబు చెప్పాడు. హబ్స్: ఎపినెటస్, నీవు విన్నది వాస్తవము. భూమి మీద నేను ఉన్నప్పుడు దేవుడు లేడని పైకి నేను అంటున్నప్పటికీ లోలో నా అంతరాత్మ నన్ను గుచ్చుతూ నన్ను తీవ్రమైన అశాంతికి గురిచేసేది. నా జీవితంలో మొదట నేను దేవుడు ఉన్నాడని విశ్వసించాను. ఆయన సర్వాధికారి అని, సర్వశక్తిమంతుడని, సర్వ సృష్టికర్త అని, ఆయన ద్వారానే సర్వము సృజించబడ్డాయని నేను విశ్వసించాను. అయితే కాలం గడుస్తుండగా నేను మెల్లమెల్లగా నా పాపపు జీవితంలో ప్రవేశించి అందులో కొనసాగుతుండగా నా పాపాన్ని బట్టి నేను దేవుని ఉగ్రతకు గురికానున్నానని నా మనస్సాక్షి నాకు ప్రబోధిస్తుండగా, అలా నన్ను శిక్షించే దేవుడు ఉండకూడదన్న లోతైన ఆశ నా హృదయాంతరంగంలో జనించడం ప్రారంభించింది. క్రమక్రమేణా ఆ ఆజ్ఞను అతిక్రమించే మానవులను శిక్షించే నీతిమంతుడగు దేవుని గురించి ఆలోచించడం నాకు బహు కష్టంగా తోచింది. నేను ఆయన న్యాయమైన తీర్పుకు మాత్రమే అర్హుడనని నేను బాగుగా ఎరిగినందున అలా నన్ను శిక్షించే దేవుణ్ణి నేను ద్వేషించటం ప్రారంభించాను. అలాంటి దేవుడనే వాడు అస్సలు ఉండకూడదని నాలో ఈ పాటికే జనించి ఉన్న లోతైన ఆశ మరింత వేరుపారింది. ఫలితంగా దేవుడనే వాడు లేడని నేను నమ్మడం ప్రారంభించాను.
అప్పటి నుండి నా నమ్మకానికి తగ్గట్టుగా నేను ఆలోచనలను మలచుకోవడం ప్రారంభించాను. నా ఆలోచనలకు తగ్గట్టుగా నేను కొన్ని సిద్ధాంతాలను రూపకల్పన చేయడం ప్రారంభించాను. ఆ తర్వాత మెల్లమెల్లగా నా ఆలోచనలను, నా సిద్ధాంతాలను నేను ఇతరులపై రుద్దడం ప్రారంభించాను. ఇలా నేను నా లక్ష్య సాధనలో ఉన్నత శిఖరాలను చేరుకున్నప్పటికీ నా మనస్సాక్షి నన్ను నిరంతరం గద్దిస్తూ ఉండటాన్ని నేను కనుగొన్నాను. నేను తప్పుడు మార్గంలో వెళ్తున్నానేమోనని, చివరగా ఈ మార్గం నన్ను ఎక్కడికి నడిపిస్తుందోనని నాలో నేను తీవ్రమైన సంఘర్షణను అనుభవిస్తున్నప్పుడు అప్పటికీ నా మానసిక స్థితిని అధిగమించి సాధ్యమైనంత వరకు సంతోషంగా ఉండేందుకు నేను ప్రయత్నించేవాణ్ణి. ఆ సమయంలో నన్ను సరైన మార్గంలోకి మళ్లించేందుకు ప్రయత్నించిన దైవిక తలంపులను నా పాపపు తలంపులు అధిగమించేవి. ఆ జ్ఞాపకాలు నన్ను ఇక్కడ మరింత వేదనకు గురిచేస్తున్నాయి.